Hi hello welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను ఈరోజు శుక్రవారం పూజ నేను అక్కడక్కడ క్లిప్స్ తీసానండి, మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా మొత్తం ముందు రోజు పూలు ఉంటాయి కదా, అవి తీసేసాను. పూలు బాగా ఫ్రెష్గా ఉన్నాయి కదా, ఇక్కడ క్లైమేట్ చల్లగా ఉంది కదా, బాగా ఫ్రెష్గా ఉన్నాయి, వాడిపోలేదు చూడండి పూలు. ఇవి మనము పడేయకుండా గుమ్మంలో పెట్టుకోవచ్చండి. మంచిది, గుమ్మం తొక్కం కదా మనము, బాగా నీట్గా గుమ్మంలో పెట్టేసుకోవచ్చు. నేనైతే అలాగే చేస్తాను, గుమ్మంలో పెట్టేస్తాను. బాగున్నాయి అనుకో పూలు, ఇంకా వాడిపోకుండా గుమ్మంలోనే పెట్టేస్తాను అండి. అలా పెట్టుకోవచ్చు, ఏం కాదు. ఇంకా ఇంకా రోజెస్ ఉన్నాయి, ఇంకా అవి పెట్టేశాను. ఇవి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయింది తీసుకొని వచ్చి. ఇంకా ఇవి రెక్కలు రాలిపోతాయని ముందుగా ఇవి పెట్టేసేసాను. ఇంకా పూలు పట్టాలకు అన్ని పూలు పెట్టేశాను. ఈ చామంతులు మొన్న నేను చెప్పాను కదండి, ఒక బార్లా తెచ్చి కట్ చేసి పెట్టేసుకుంటానని. అవి అలా చేసుకోండి. మామూలుగా అయితే లూజు తెచ్చుకున్నాం అనుకో తక్కువ వెయిట్ వచ్చేస్తాయి అన్నమాట, కాస్ట్ ఎక్కువ తక్కువ వస్తాయి పూలు కూడా. ఇలా బార్లా తెచ్చేసుకొని కట్ చేసి పెట్టేసుకోండి, చాలా రోజులు ఉంటాయి మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే. ఇంకా లక్ష్మీదేవిని కూడా క్లీన్ చేశాను. మామూలు అయితే నేను గురువారం రోజు అయితే క్లీన్ చేస్తాను లక్ష్మీదేవిని. ఆ రోజు కుదరలేదు, నేను నాకు కుదరలేదనమాట. అందుకు నేను ఆ శుక్రవారం రోజే క్లీన్ చేశాను. ఒక లిక్విడ్ ఉంటుందండి, ఆ లిక్విడ్తో మనం సిల్వర్
అండి. ఇవన్నీ వెండి సామాన్లు అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. నేను డైలీ నైటే క్లీన్ చేస్తానండి, నైటే క్లీన్ చేసి పెట్టేస్తాను అనమాట. డైలీ నీట్గా క్లీన్ చేసుకోవాలండి, మనము దేవుడికి పెట్టేది కదా. రోజు దేవుడి సామాన్లు కడుక్కో క్లీన్ చేసుకోవాలి, మంచిది అలా చేసుకుంటే. ఇప్పుడు మనము కంచాలు క్లీన్ చేసుకొని తింటాం తింటాం కదా, అలాగే కదా దేవుడి సామాన్లు కూడా, దేవుడి కుందులు ప్లేట్లు అవి కూడా డైలీ క్లీన్ చేసుకోవాలన్నమాట. నేనైతే డైలీ చేస్తానండి. నాకు రెండు సెట్లు ఉంటాయి. ఒకవేళ ఎప్పుడన్నా వీలు లేదు క్లీన్ చేయడానికంటే ఒక ఆ సెట్ పెట్టేసుకుంటాను. వీలుంటే మీరు కూడా డైలీ క్లీన్ చేసుకోండి. అన్నీ క్లీన్ చేసేసుకొని బొట్లు పెట్టేసాను అనమాట. ఇది తొలి చెట్టు దగ్గర.
ఇది బ్లాక్గా ఉండడం బ్లాక్ అయిపోద్ది కదా మనం కర్పూరం పెట్టినప్పుడు. ఇది ఇలాంటి చిన్న ప్రమిదలు ఉంటాయి చూడ, అది వేసేసుకోండి కర్పూరం హారతి ఇచ్చేటప్పుడు. మనకేంటంటే బ్లాక్గా అవుద్ది కానీ మరి అంత నల్లగా ఏమవ్వదు, క్లీన్ చేసేస్తే పోద్ది. నేనైతే ఇట్లానే చేస్తానమాట. ఉప్పు దీపం పెడతాం కదా, స్వస్తిక్ వేసాను. ఇది ఈ ఉప్పు దీపం ఎలా పెట్టాలో నేను మన ఛానల్లో పెట్టున్నానండి, సరే ఒకసారి చూడండి. మీకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను మళ్ళీ డీటెయిల్స్గా చెప్తాను అనమాట. ఎలా పెట్టాలి, ఆ ఉప్పు పెట్టిన తర్వాత ఏం చేయాలి అని నేను చెప్తాను. ఇట్లా పోసేసుకొని కొంచెం పసుపు కుంకుమ వేసేసుకోవాలి. దీంట్లో నువ్వుల నూనె ఆవు నెయ్యి అయినా వేసుకోవచ్చు, నేనైతే ఆవు నెయ్యి వేస్తాను. ఇది నేను ఇంట్లో చేసిన నెయ్యి అండి. మేము ఇక్కడ ఆవు పాలు తీసుకుంటాను, మాకు దొరికేది ఆవు పాలు ఇక్కడ. నేను కాచి నెయ్యి చేసి సపరేట్గా దేవుడికే కొంచెం పక్కన పెడతాను అనమాట. అక్కడక్కడ క్లిప్స్ తీస్తున్నాను. పూలు పెట్టేసుకోవాలి. ఇది ఉప్పు దీపం పెట్టుకోండి, చాలా మంచిది ఇది. ప్రతి శుక్రవారం ఈ మార్నింగ్ కుదిరిన వాళ్ళు మార్నింగ్ పెట్టుకోండి, ఈవినింగ్ కుదిరిన వాళ్ళు ఈవినింగ్ పెట్టుకోండి. ఈరోజు ప్రసాదం ఏం చేయలేదు, లేకపోతే ప్రసాదం చేస్తాను ఏదో ఒకటి. ఈరోజు బాగా లేట్ అయిపోయింది వీడియో తీసుకుంటా, అందుకని పప్పులు బెల్లం పెట్టాను. చాలా మంచిది, ఇలా పెట్టుకోవచ్చు. చూడండి బుజ్జి అరటి పండ్లు ఇక్కడ ఎక్కువ ఉంటాయండి ఈ సైజు పాల అరటి పండ్లు, పాల అరటి పండ్లు అంటారంట ఇవి ఇక్కడ. మామిడాకులు, మాకు ఇక్కడ మామిడి చెట్టు ఉంటుంది క్వార్టర్స్లో, నేను ప్రతి శుక్రవారము పెడతా అనమాట. ఇక్కడ ఏమి ఉండదు తగిలియడానికి, అయినా ఇట్లా పెట్టేస్తా పటానికే.
ఇంకా తులసి చెట్టు దగ్గర కూడా దీపం పెట్టేసి ప్రసాదం పెట్టేసి ఇంకా హారతి ఇచ్చేసాను.
తమలపాకు పెట్టుకొని వన్ కాయిన్ పెట్టుకోవాలి, అది ఏ కాయిన్ అయినా పర్వాలేదు. మనం ఏంటంటే కుంకుమ పూజ చేసుకుందాము. లలితాదేవికి మందీపవర్ణం చదువుకుంటాను అనమాట. అనమాట ఆకు తీసుకొని కాయిన్ పెట్టాను, ఫ్లవర్ పెట్టేసి కుంకుమ పూజ చేసుకోవాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. బాయ్.
సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to our channel Soundarya Kitchens and Vlogs. Bye bye, see in the next video.